హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్ మళ్ళీ వచ్చేసాను Kesaria Textile Company నుంచి వెళ్ళి. ఈరోజు మనము ఏ సెక్షన్లో ఉన్నామంటే ఫ్యాన్సీ కాటన్ సెక్షన్లో ఉన్నామన్నమాట. ఫ్యాన్సీ కాటన్ సెక్షన్లో మనకి ఎటువంటి వెరైటీస్ లాబోతున్నాయి, like khadi cotton, linen cotton, Gadwal cotton and fancy cotton ఏ విధంగా ఉండబోతుందో మనం చూద్దాం అనమాట ఇక్కడ. సో ఫ్యాన్సీ కాటన్లో Kesaria Textile Company లో మీకు నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి అనేది ప్రొడక్ట్ అనేది స్టార్ట్ కాబోతుంది. నైంటీ ఫైవ్లో ఏ విధంగా ఫేబ్రిక్ రాబోతుంది అంటే నైంటీ ఫైవ్ రూపీస్లో అంటే saree దొరకడం చాలా కష్టం. బట్ బేసిక్లీ మన Kesaria Textile Company వచ్చేసి ప్రొవైడ్ చేస్తుంది అనమాట. నైంటీ ఫైవ్లో వచ్చేసి లిటిల్ బిట్ మిక్స్డ్ కాటన్ దొరకడం జరుగుతుంది అనమాట. సో బేసిక్లీ ఈరోజు ఇక్కడ ఉన్న డిజైన్స్ చూస్తున్నారా, టోటల్ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ట్రెండింగ్లో నడుస్తున్న డిజైన్స్ మాత్రం ఈరోజు మీకు తీసుకొచ్చేసాను అనమాట. సో ఇది వచ్చేసి కోటా లిచీ కాటన్ అంటారు. కోటా లిచీ కాటన్లో వచ్చేసి మన దగ్గర ఏ విధంగా డిజైన్స్ ఉండబోతున్నాయి, ఏంటి వాటి కట్ ఎంత రాబోతుంది అనేది మనం చూద్దాం అనమాట. ఆల్రెడీ మీకు ఒకటి ప్రజెంట్ ఎల్లో చీర చూపిస్తున్నాను. మీకు టాప్ బాటమ్ వచ్చేసి కాపర్ వీవింగ్ రావడం జరుగుతుంది. ప్రాపర్ కట్ వచ్చి సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. ఈ డిజైన్స్లో వచ్చేసి మనకి ఎన్ని కలర్స్ రాబోతున్నాయి అనేది మీకు చూపిస్తాను. Yellow one two three four five అంటే ఇదొక మన క్యాట్లాగ్ అయిపోయింది. క్యాట్లాగ్ వచ్చేసి five pieces, six pieces, seven pieces, eight pieces అలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ప్రింట్ వచ్చేసి మనం చూడబోతుంది ఏంటి అంటే లైక్ ప్రింట్ వచ్చేసి ఇక్కడ ఏనుగులు కానీ ఆ విధంగా ప్రింట్ ఉండబోతుంది అనమాట. ఇక్కడ పీకాక్ ఉంది, ఇక్కడ ఏదో లైక్ కలంకారీ ప్రింట్ వచ్చేసింది, ఇక్కడ ఆవు ఉన్నదనమాట. ఫస్ట్ చూసింది ఏంటిదంటే కాపర్ జరీతో చూసాము. ఇందులో వచ్చేసి కింద బాటమ్ వచ్చేసి మనం గోల్డెన్ జరీ ఉంది, పైన కూడా వచ్చేసి గోల్డెన్ జరీ ఉన్నదనమాట. సో ఇక్కడ ఆల్రెడీ సెక్షన్స్ లో వచ్చేసిన అన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, న్యూలీ వచ్చినాయి అన్ని మీకు ఓపెన్ చేసి నేను ఇక్కడ ఉన్నాయన్ని చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ సెక్షన్ లో కూడా ఆల్ వెరైటీస్ ఆల్రెడీ నింపేసి పెట్టేశారు. సో ఆల్రెడీ సార్ కాటన్ లో మీకు లైక్ పర్ బంచ్కి వచ్చేసి ఎన్ని పీసెస్ వస్తాయి అంటే ఫోర్ పీసెస్ వస్తుంది పర్ క్యాట్లాగ్. ఇంకో వేరే క్యాట్లాగ్ మీరు ఏమైనా సెలెక్షన్ చేసుకుంటే సిక్స్ పీసెస్ రావచ్చు, సెవెన్ పీసెస్ రావచ్చు, ఎయిట్ పీసెస్ రావచ్చు, టెన్ పీసెస్ కూడా రావచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చేసి గద్వాల్ కాటన్లో చూస్తున్నాం అనమాట. ఈ గద్వాల్ కాటన్లో వచ్చేసి మనకి ఫోర్ ఫోర్ పీసెస్ అనేది మ్యాచింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్ క్లాత్ ఉందో, fabric everything of. So already మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి తెలంగాణ నుంచి వెళ్ళి చాలా కస్టమర్స్ వస్తున్నారు. ప్రజెంట్కి ఏవైతే డిమాండింగ్ ఉన్నాయో ఆల్ ఆల్ వెరైటీస్ వచ్చి తీసుకొని వాళ్ళు పర్చేసింగ్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మీకు ఆల్రెడీ ఒక వన్ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. సో ఇందులో ఏ విధంగా ఉందో మనం చూసేద్దాం. ఓకే, సో ఈ సో ఇలా వచ్చేసి ప్రింట్ చూస్తున్నారు కదా, ఇది ఇది గద్వాల్ కాటన్ లో ఉన్నదన్నమాట. సో ఇక్కడ ప్రింట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇందులో మీకు కలంకారీ ప్రింట్ కావాలంటే కలంకారీ ప్రింట్ ఉంటుంది, బాటిక్ ప్రింట్ కావాలంటే బాటిక్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ మీకు ఇక్కడ కొన్ని వెరైటీస్ చూపించాను. ఈ విధంగా ప్రింట్ కానీ, ఈ విధంగా ప్రింట్ కానీ, మళ్ళా ఈ విధంగా ప్రింట్ కానీ, సో ఇలా మరి ఎన్నో వెరైటీస్ చాలా ఉన్నాయన్నమాట. మీకు ఇంకోటి చూపించాలంటే నా దగ్గర ఫ్యాన్సీ డోలా సిల్క్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. Fancy dola silk like already ట్రెండింగ్లో నడుస్తుంది. కస్టమర్స్ కూడా అడుగుతూ అడుగుతూ ఉన్నారు ప్రజెంట్ ట్రెండింగ్లో మాకు డోలా కావాలి ఆ విధంగా. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది ఫ్యాన్సీ డోలా సిల్క్లో మనం చూస్తున్నాం అనమాట ప్రజెంట్. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఏ విధంగా ఉందో ఈ బార్డర్ కాన్సెప్ట్ లెక్క మనకి బ్లౌజ్ రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇంకోటి వచ్చేసి అసలు కేసరియాలో ఏమేమి దొరుకుతాయి, ఏమేమి వెరైటీస్ ఉన్నాయంటే మీరు ఒకసారి మా కేసరియా టెక్స్టైల్ కంపెనీని విజిట్ చేయండి విజిట్ చేయండి. నా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అసలు కేసరియాలో ఏమేం ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి, ఏమేమి అయితే మన షాప్లో పెట్టుకుంటే మనం ఎక్స్ట్రా మార్జిన్ అనేది ఏ విధంగా గెయిన్ చేయాలనేది కూడా మనకి అర్థమవుతుంది అనమాట. సో మా దగ్గర వచ్చేసి ఇక్కడ ట్వంటీ టూ కౌంటర్స్ అయితే ఉంటాయి. కౌంటర్ వైజ్గా మీకు కాటన్ రిక్వైర్మెంట్ అయితే కాటన్, సిల్క్ అయితే సిల్క్, ప్రింటెడ్ sarees అయితే ప్రింటెడ్ sarees, అలా మరెన్నో సెక్షన్స్ ఉన్నాయి. సో ఈ రోజైతే మనం ఇక్కడ కాటన్ ఫ్యాన్సీలో అయితే నేనైతే నార్మల్గా చిన్న వీడియో కాబట్టి నార్మల్గా కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించాను. మీరు ఒకవేళ విజిట్ చేయాలి అనుకుంటే ఇక్కడికి రావచ్చు. మీరు కాల్ కూడా చేస్తే pickup and drop facility availability కూడా ఉంది అనమాట. సో వచ్చే ముందు ఒకసారి మీరు మాకు కాల్ చేస్తే పలానా టైంకి మేము వస్తున్నాం సార్, మాకు ఏమన్నా పికప్ కావాలనుకుంటే ఆ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయగలరు. ఇంతటితో ధన్యవాదములు.
आपका जो सिल्क का सेक्शन टू गुड, हाँ, Silk and cotton, pure cotton, बहुत बढ़िया सर।
सिल्क ना, thank you.
देवांग सर यहाँ पे मुझे दो तीन चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
अच्छा अच्छा, बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
आप अपना खुद का बिजनेस स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी बिजनेस है?
नहीं, ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है और क्वालिटी की बात की जाए तो एक नंबर है।
बढ़िया लग रही है। एक नंबर है।
आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं या वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
नहीं, मैं छठवीं बार आया हूँ।
ऐसा कंपनी तो बहुत है इधर, यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Okay, right.
Really.
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए और एक को अलग बताए। हम यहाँ दो तीन बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है।
जी, जी,
आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा।
जी।
मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।